ఎవరైతే గ్రూప్ 1 ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో ఆ సిలబస్ పైన ఒక క్లియర్ ఐడియా అనేది ఉండాలి. అయితే ఆ టాపిక్స్ ఏంటి అని ఒక్కొక్కసారి మనకు ప్రిపేర్ అవుతున్నప్పుడు ఏ టాపిక్ ఎక్కడ అనేది కొంచెం అటు ఇటు అవుతుంది. మనకు సిలబస్ అనేది దగ్గర పెట్టుకోవాలి. ఈ మన గ్రూప్ 1లో మొత్తం 13 పాయింట్స్ ఉన్నాయి. ఈ 13 టాపిక్స్ అనేటివి మనం చూసుకోవాలి. ఈ 13 టాపిక్స్లలో మనకి ఏదైతే బాగా వస్తుందో, మనకి ఏదైతే ఈజీగా ఉంటుందో ఆ టాపిక్స్ని ఫస్ట్ చూసుకోవాలి. ఫస్ట్ టాపిక్ ఏంటిదంటే కరెంట్ అఫైర్స్. సెకండ్ వన్ అంతర్జాతీయ సంబంధాలు, సంఘటనలు. మూడవది జనరల్ సైన్స్, సైన్స్ అండ్ టెక్నాలజీలో భారతదేశం సాధించిన విజయాలు. నాలుగవది పర్యావరణ సమస్యలు. ఐదవది భారతదేశ ఆర్థిక మరియు సామాజిక అభివృద్ధి. ఆరవది ప్రపంచ భూగోళ శాస్త్రం, భారతీయ భూగోళ శాస్త్రం మరియు తెలంగాణ రాష్ట్ర భౌగోళిక శాస్త్రం. ఇది ఇంపార్టెంట్ ఇవి. నెక్స్ట్ భారతదేశ చరిత్ర మరియు సాంస్కృతిక వారసత్వం, ఇది ఎనిమిదో పాయింట్. భారత రాజ్యాంగం మరియు రాజకీయాలు, ఇది కూడా ఇంపార్టెంట్. తొమ్మిదవది భారతదేశంలోని పాలన మరియు పబ్లిక్ పాలసీ. ఈ 7, 8, 9 వీటి మీద ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ 10వది తెలంగాణ రాష్ట్ర విధానాలు, తెలంగాణ పథకాలు ఏమున్నాయి అవన్నీ చూసుకోవాలి. నెక్స్ట్ 11వది తెలంగాణ సమాజం, సంస్కృతి, వారసత్వం, కళలు, వీటి మీద. నెక్స్ట్ 13వది సామాజిక బహిష్కరణ, లింగం, కులం, తెగ, వైకల్యం మొదలైన హక్కుల సమస్యలు, సమ్మిళిత విధానాలు. 13వది logical reasoning, analytical ability and data interpretation. ఇలా మీకు ఏదైతే టాపిక్ బాగా వచ్చి ఉంటుందో దాన్ని ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి.